ఏదైనా పని గురించి నువ్వు తుది నిర్ణయానికి వచ్చినప్పుడు అల్లాహ్పై భారం మోపు, నిశ్చయంగా అల్లాహ్ తనను నమ్ముకున్న వారిని ప్రేమిస్తాడు. ఏం చేయాలి? నువ్వు ఇల్లు కట్టాలి, నువ్వు పెళ్లి చేసుకోవాలి, ఏదైనా కొత్త కార్యం మొదలెట్టాలి, నువ్వు చూడాల్సిన ముహూర్తాలు కాదు, నువ్వు చూడాల్సిన వాస్తులు కాదు, బిస్మిల్లా అని అల్లాహ్ పేరుతో స్టార్ట్ చేసి అల్లాహ్ మీద భారం వేయాలి. ఇలాంటి విశ్వాసులు అంటే అల్లాహ్కి ఇష్టం. పంచాంగాలు చూసేవాళ్ళు, వాస్తులు చూసేవాళ్ళు, ముహూర్తాలు చూసేవాళ్ళు, యమగండం రావుకాలం చూసి పనులు మొదలు పెట్టే వాళ్ళంటే అల్లాహ్కి ఇష్టం లేదు. అల్లాహ్ను నమ్ముకొని ఏ టైంలో నదిగో, ఏ రోజు నదిగో, ఏ వారమన్నా చేయి, ఏమి ఇబ్బంది లేదు. ఎందుకు? నిన్ను పుట్టించింది అల్లాయే, కాలాన్ని కాల చక్రాన్ని తిప్పేది అల్లాయే, మేలు కీడు అన్ని అల్లా చేతిలో ఉన్నాయి. కావున సోదరులారా, ఏదైనా పని చేసేటప్పుడు దైవాన్ని నమ్ముకోవాలి తప్ప మనిషి రాసిన రాతలను కాదు నమ్మాల్సింది. అలాగే ఇండ్లలో కూడా ఎలాంటి అజ్ఞానం అంటే సోదరులారా, ఇంట్లో ఏదైనా సరే ఒక ఇంట్లో అన్నదమ్ములు ఉంటే కనుక పెద్దవాడు పడమర వైపు ఉండాలి, చిన్నవాడు తూర్పు వైపు ఉండాలి, పెద్దోడు పై ఇంట్లో ఉండాలి, చిన్నోడు కిందింట్లో ఉండాలి. ఏ శాస్త్రంలో ఉంది? ఏ గ్రంథంలో ఉంది ఇలా అని? దైవం కానీ దైవ ప్రవక్త కానీ ఎక్కడైనా చెప్పినట్టు ఒక్క ఆధారం చూపండి. ఎవరో ఎవరెవరో ఇష్టం వచ్చినట్టుగా పెట్టేశారు. పెద్దోడు అక్కడ ఉండాలి, చిన్నోడు ఇక్కడ ఉండాలి, ఆ మూల బరువు ఉండకూడదు, ఈ మూల ఇనుము ఉండకూడదు, ఆ మూల చెట్టు ఉండకూడదు, ఈ మూల బాత్రూమ్ ఉండకూడదు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు పెట్టేసుకున్నాడు. మీరు ఇంకా కాబట్టి ఒక ట్రైల్ వేయండి. ఇల్లు కట్టేటప్పుడు అయ్యగారిని పిలిపించండి, వస్తాడు, ఆయన చెప్తాడు ఎక్కడ బాత్రూమ్ ఉండాలో, ఎక్కడ వంట రూమ్ ఉండాలో, ఎక్కడ బెడ్రూమ్ ఉండాలో, ఎక్కడ వాకిలు ఉండాలో, ఎక్కడ దర్వాజా ఉండాలో మొత్తం చెప్తాడు. ఇల్లు కట్టిన తర్వాత ఇంకొక అయ్యని పిలిపించండి, ఆయన వచ్చి అత్తే వాస్తు బాగలేదు దీనికి అని అంటాడు. బాగుంది అనడు. ఎందుకన్నాడు తెలుసా? దర్గా దగ్గర ఉన్న ఒక ముజావర్ని ఇలాగే అడిగారు, ఇదేంటండి ఎవరు వచ్చినా బాగలేదు బాగలేదు అని అంటే ఒక్కడన్నా బాగుందని చెప్పాలి కదా అని అంటే, అరే పిచ్చోడా, అంతా బాగుందని అంటే మాకేమిస్తారా, మాకేం మీరు ఏదో ఒకటి బాగలేదని చెప్తే మాకెంతో కొంత ఇస్తారు, రెండోది ఏం చేయాలో సొప్పు స్వామి అని అంటారు. అప్పుడేం చేస్తాం మేము? ఏ టెంకాయ గట్టో ఏ నిమ్మకాయ గట్టో వెయ్యి నూట పదార్లు లాగుతాం. అంతా బాగుందంటే పది రూపాయలు కూడా ఇవ్వడరా మూర్ఖుడు అని చెప్పి అన్నాడు. అలా వ్యాపారాలు చేసుకుంటున్నారు. కావున సోదరులారా, సృష్టికర్త మన తల్లుల గర్భాలలో నుండి మనల్ని పుట్టించిన ఆ దైవాన్ని నమ్మాలే తప్ప మనుషుల్లో నలుగురు ఇష్టం వచ్చినట్టుగా చెప్పే మాటలను నమ్మితే గనక తన విశ్వాసాన్ని కోల్పోతాడు. అందుకని ఏం చేస్తారు? ఇంట్లో చేరేటప్పుడు రాక్షసుడు బొమ్మ కడతారు, టెంకాయలు, నిమ్మకాయలు, ఇంకా ఏడు వందల ఎనభై ఆరు సింబలు, ఇంకా దర్గా ఫోటోలు, ఇంకా ఒక ఆయన బుజురుగు ఉంటాడు, ఒక ఆయన, ఆయన ఎవరో మరి తెలియదు, ఆయన ఫోటో ఎక్కడి నుంచి తీసుకొచ్చారో కూడా తెలియదు, గుమ్మానికి తగిలిస్తారు. ఇంకా కశ్మీర్ దర్గా, అజ్మీర్ దర్గా ఫోటోలు, ఇంకా సమాధులు ఉన్నటువంటి ఫోటోలు, ఇవన్నీ కూడా ఇళ్లలో తగిలిస్తారు. గుర్ర బొమ్మ, హస్త బొమ్మ, ఇవన్నీ తగిలిస్తారు. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఏ ఇంట్లో అయితే గవ్వలు వేలాడదీస్తారో, ఏ ఇంట్లో అయితే చిత్రపటాలు ఉంటాయో, ఏ ఇంట్లో అయితే ప్రాణుల యొక్క బొమ్మలు ఉంటాయో, కుక్కలు ఉంటాయో, అలాంటి ఇంట్లోకి దైవదూతలు ప్రవేశించరు.
అలాంటి ఇంట్లో శైతాను ఉంటాడు అని చెప్పారు. కావున ఇల్లు కట్టుకున్నా నువ్వు ఏం చేసినా కూడా అల్లా మీద నమ్మకం పెట్టాలే తప్ప ఇలాంటి టెంకాయలు నిమ్మకాయలు కట్టినంత మాత్రాన నీకు ఒరిగేది ఏమీ లేదు. పైగా అది పాపపు పని. ఈ యంత్రాలు మంత్రాలకు చింతకాయలు రాలవు.